పొట్టేళ్ల కొవ్వు అర్పించడం కంటే, అంటే అంత కరెక్ట్గా డీటెయిల్డ్గా రాయడానికి అందులో ఉన్న మెయిన్ కారణం ఏంటంటే చాలా శ్రేష్టమైంది పొట్టేళ్ల కొవ్వు. సో అంత శ్రేష్టమైంది చేసే కంటే, మీరు ఆచార వ్యవహారాన్ని చేసే కంటే ఏం శ్రేష్టం అండి? మాట వినటం శ్రేష్టం. సో మాట వింటే మరి మోషే సాత్వికుడు అనే సర్టిఫికెట్ దేవుడి నుంచి కొట్టేశాడని చెప్పి మనం గత రోజుల్లో మనం నేర్చుకున్నాం. ఊరికే ఏమి దేవుడు అలాగే ఏమి సర్టిఫికెట్ మోషేకి ఇచ్చేయలేదు. మరి నిర్గమకాండం 3వ అధ్యాయంలో 6 వచనాల్ని మనము ఈరోజు చాలా తక్కువ టైంలో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. సో ఊరికే ఏమి అలాగే మోషేకి ఏమి ఒక మార్క్ ఏమి ఇచ్చేయలేదు. అక్కడ ఎంత వరకు మోషే మాట విన్నాడు అనే విషయాన్ని చూడడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఈ సాయంకాల సమయంలో అయ్యా నువ్వు ఇచ్చిన వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభువా ధైర్యం చేస్తుండగా, అయ్యో తండ్రి మేము ఆయత్తపడుచుండగా ప్రభువా ఈ సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మమ్మల్ని మేము నీకు సబ్మిట్ చేసుకుంటున్నాం. మీరే మాతో మాట్లాడండి. వాక్యంలో నుంచి తండ్రి మీరు విశదపరచమని మాకు సూటిగా తండ్రి మీరు మాట్లాడి మా మార్గాలు సరళం చేసుకుని తండ్రి అయ్యా ఇదిగో తండ్రి మెడ విరుపుతనంతో బ్రతుకుతున్న మా మెడల్ని వంచి ప్రభువా అయ్యా లోబడే తత్వాన్ని మాకు నేర్పించి మా మార్గాల్లో తండ్రి మీరు నడిపించి మనం తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొచ్చున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మరి 3వ అధ్యాయంలో చూద్దామండి. మోషేని దేవుడు పిలుచుకున్న విధానం, మోషే తిరిగి రెస్పాండ్ అయిన విధానం అక్కడ చాలా క్లియర్ గా రాసింది. 3వ అధ్యాయంలో మోషేని దేవుడు పిలుచుకునేసరికి మోషే యొక్క వయసు దాదాపు 80 సంవత్సరాలు. ఎంత వయసు అండి? 80 సంవత్సరాలు. ముందు 2 అధ్యాయాలు మీరు చూసినట్లయితే అక్కడ మోషే గురించి రాసిందంతా కేవలం రెండే రెండు అధ్యాయాల్లో 80 సంవత్సరాలు ఆయన వయసు. అంటే 80 సంవత్సరాలు ఏం జరిగిందో ఎన్ని అధ్యాయాల్లో రాయబడింది? 2 అధ్యాయాల్లో రాయబడింది. కానీ 3వ అధ్యాయం నుంచి మొదలుపెట్టి దాదాపు 40 అధ్యాయం వరకు ఆయన 40 సంవత్సరాల జీవితాన్ని రాయబడింది. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలండి? మోషే మొత్తం ఎంతకాలం బ్రతికాడు? మా డాడీ బాగా చెప్తారు, 120 సంవత్సరాలు బ్రతికాడు. సో 120 సంవత్సరాలు బ్రతికిన మోషే జీవితం 2 అధ్యాయాల్లో 80 సంవత్సరాలు అంటే 27 అధ్యాయాల్లో 40 సంవత్సరాల జీవితాన్ని ఇందులో విశదపరిచింది. ఇక్కడి నుంచి మనం ఒక చిన్న పాఠం నేర్చుకోవాలి. మనం ఎక్కడైనా ఏ చర్చిలో అయినా, ఇక్కడే కాదు ఎక్కడైనా, నువ్వు వీధి సువార్తకి వెళ్ళినా, నువ్వు ట్రైన్లో సువార్త చెప్పినా, బస్సులో సువార్త చెప్పినా, నీ వర్క్ ప్లేస్లో సువార్త చెప్పినా, నీ ఫ్రెండ్స్ దగ్గర సువార్త చెప్పినా, ఎక్కడైనా నీ సాక్ష్యం పంచుకోవాల్సిన అవకాశం వస్తే, పర్సనల్ ఎవాంజలిజంలో నువ్వు పంచుకోవాల్సిన అవసరం వస్తే, యేసుక్రీస్తు ముందు యేసుక్రీస్తు తర్వాత అనే మాట నువ్వు చెప్పినప్పుడు, యేసుక్రీస్తు ముందు నువ్వు ఎంత చెప్తే యేసుక్రీస్తు తర్వాత ఎంత చెప్పాలి?
ఇంత చెప్పాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ముందు మనం అందరము ఒకటే, పాపులమే. ఎందుకంటే వాక్యమే చెప్తుంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కానీ ఎప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం? కేవలం అంటే కేవలం యేసుక్రీస్తు రక్తము ద్వారా మాత్రమే మనము నీతిమంతులు అవుతున్నాం. మనం ఏదో గొప్ప బతుకు బతికేసామని, మంచి క్యాస్ట్ లో పుట్టామని, గొప్ప ఇంట్లో పుట్టామని, బోల్డ్ డబ్బు ఉందని, బాగా చదువుకున్నామని, ఏదే దేశంలో పుట్టామని కాదు మనకి దేవుడు రక్షణ ఇచ్చింది. కానీ మనకి రక్షణ ఎక్కడి నుంచి వచ్చింది అంటే కేవలం ఆయన రక్తంలో నుంచి మాత్రమే. కాబట్టి యేసుక్రీస్తు ముందు నువ్వు ఎంత చెప్తే యేసుక్రీస్తు తర్వాత ఎంత చెప్పాలండి? ఇంత చెప్పాలి. ఎందుకంటే ముందు చెప్తే, ముందు ఒక సాధారణంగా మనం అందరం ఏడవబడేది ఎక్కడంటే యేసుక్రీస్తు ముందు నేను ఇలా ఉన్నాను, అలా ఉన్నాను, ఇలా ఉన్నాను అని ఒక 2 గంటలు చెప్పి పలానా రోజు నేను వాక్యంలో పడ్డాను, అప్పటి నుంచి నేను ఇలా ఉన్నానని చెప్పి మన దరిద్రపు జీవితాన్ని మరి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తాం. దాని ద్వారా చాలా బ్యాడ్ అడ్వాంటేజ్ జరిగేది ఏంటంటే, ఆహా యేసుక్రీస్తు నమ్ముకోకపోవడమే మంచిదన్నమాట, నమ్ముకుంటే బోల్డ్ కష్టాలు, రోగాలు, రొష్టులు, ఏడుపులు, పెడబొబ్బులు, వేదనలు, నాకొద్దు బాబోయ్, నేను ఇలాగే బతుకుతాను అనుకొని వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి, ప్రమాదం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనము సాక్ష్యం చెప్పేటప్పుడు ముందు వెనక అని బేరీజు వేసుకొని మనమే యేసుక్రీస్తుని హైలైట్ చేసేలాగా మనల్ని మనము గొప్ప చేసుకోవడానికి అక్కడ వీల్లేదు. ఎందుకంటే మనలో ఏ గొప్పతనం లేదు, కానీ ఆయన్ని గొప్ప చేసే విధంగా సాక్ష్యం చెప్పాలి. అయితే అక్కడ మరి 3వ అధ్యాయంలో చూసినట్లయితే 80 సంవత్సరాలు ఉన్నప్పుడు మోషేని దేవుడు పిలవడానికి అక్కడ ఒక చిన్న సీన్ మనం చూద్దాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రోను తన మామ మందను మేపుతూ ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చాడు. మోషే ఏం చేస్తున్నాడంటే ఆ మిద్యాను దగ్గర, మిద్యాను యాజకుడైన యిత్రో, సో మిద్యాను దగ్గర ఏం చేస్తున్నాడు? యిత్రో అనే తన మామగారి యొక్క మంద, చాలా క్లియర్ గా రాసింది. మోషే దగ్గర ఏముంది? పెద్ద సున్నా ఉంది కదా, పెద్ద సున్నా ఉంది. దానికి ముందు జరిగిన సీన్ ఏంటి? మోషే ఒక ఐగుప్తీయుడిని చంపేసి అక్కడి నుంచి ఇశ్రాయేల్ ప్రజలు తన్ని యాక్సెప్ట్ చేయలేనప్పుడు, అంగీకరించలేనప్పుడు భయంతోనూ ప్రాణ భయంతోనూ చేతుల్లో ప్రాణాన్ని చిక్కించుకొని పరిగెత్తుకొని ఎక్కడకు తను వెళ్తున్నాడో తెలియనట్టుగా దాక్కున్నట్టుగా ఒక ప్రదేశానికి వెళ్ళిపోయి ఏం చేస్తాడు అంటే తన మామగారి ఇంట్లో ఉంటాడు. కానీ అక్కడ ఏమైంది? మోషే పూర్తిగా సున్నా. అయితే దానికంటే ముందు మోషే ఎవరు జ్ఞాపకం చేసుకోండి, మనం సండే స్కూల్లో నేర్చుకున్నాం. ఫరో ఇంటిలో, ఫరో కుమార్తె ఇంటిలో తన ఆ ఒక పొజిషన్, రాజులకి, ఐగుప్తు రాజులకి ఇచ్చే పొజిషన్ లో పెరిగినోడు, అన్ని విద్యల్లో ప్రావీణ్యుడు, సకల విద్యల్లో ప్రావీణ్యుడైన మోషే, బోల్డ్ డబ్బు ఉంది, హోదా ఉంది, కుర్చీ ఉంది, అన్ని ఉన్న మోషే ఇప్పుడు ఏమయ్యాడు? పెద్ద సున్నా అయ్యాడు. ఎందుకంటే అక్కడ చాలా క్లియర్ గా రాసింది చూడండి, తన మామ మందని మేపుతున్నాడు, తనకు మంద కూడా లేదు, తనకు సొంత పశువులు కూడా లేని పరిస్థితి మోషే దగ్గర. అయితే ఆ మందం తీసుకొని ఎక్కడికి వచ్చాడంటే అరణ్యము నాకు అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబు, చాలా క్లియర్ గా రాసింది చూడండి, దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. అక్కడ ఏం జరుగుతుందంట? ఒక పొద నడిమి అగ్ని జ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
నడిమి యెహోవా దూత ప్రత్యక్షమాయెను.
అక్కడ ఒక పొద కాలుతోంది. ఆ పొద అగ్ని జ్వాలల్లో ఎవరు కనిపిస్తున్నారంట? యెహోవా దూత. యెహోవా దూత. మరి అదేమి పెద్ద విచిత్రం కాదు. ఒక పెద్ద అరణ్యంలోనో లేకపోతే ఒక పెద్ద ఖాళీ ప్లేస్ లోనో ఇప్పుడున్నంత డెవలప్మెంట్ ఏం లేదు. సాధారణంగా అడవుల్లో జరిగేది ఏంటంటే చిన్న చిన్న నిప్పులు రాజుకొని చెట్లు పొదలు తగలపడటం చాలా కామన్ విషయం, చాలా న్యాచురల్ గా జరిగే విషయం. కానీ అక్కడ ఏమనుకుంటాడు అంటే, అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు.
పొద కాలిపోలేదు.
కాబట్టి అతను ఏమనుకుంటాడంట, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను
పోయి ఆ పొద ఏల కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి గొప్ప
ఏం చూడాలనుకున్నాడంట?
అసలు అది అగ్ని
ఈ గొప్ప వింత చూడాలనుకున్నాడంట. అక్కడ వింత ఏం జరుగుతుంది? నేను ఇప్పుడే చెప్పాను, అక్కడ జరిగేది ఏమి వింత కాదు. ఏమి వింత కాదు? ఎందుకంటే పొదలు చెట్లు కాలిపోవడం అనేది ఒక అరణ్యంలో చాలా కామన్ విషయం. కానీ అక్కడ ఒక వింత ఏం జరుగుతుంది అంటే, ఆ పొద అనేది ఎంతో ఇంత చిన్నదే ఉంది, పెద్దదేం కాదు కంటికి వెంటనే కనబడ్డానికి.
పొద కాలిపో
రెండోది, పొద కాలుతున్నప్పుడు అందులో ఏం జరగలేదంట, ఆ పొద మండిపోలేదు, కాలిపోలేదు, బుగ్గైపోలేదు, ఆకులు ముడుచుకుపోలేదు, కొమ్మలు రాలిపోలేదు, ఏం అవట్లేదు. చెట్టు పచ్చగానే ఉంది, ఆకులు మంచిగానే ఉన్నాయి, కానీ పొద మీద ఏముంది? అగ్ని జ్వాల ఉంది. సో ఇతను ఏం చేశాడు మోషే అంటే, ఆ తట్టు వెళ్ళి ఈ వింత ఏంటా అని చూస్తానని అనుకున్నాడు. కానీ మోషే చూడక ముందే అగ్ని జ్వాలలో ఉన్నది ఎవరండి? యెహోవా దూత అందులో ప్రత్యక్షమై ఉంది. ఎప్పుడైతే మోషే అటు తిరిగి తన అటెన్షన్ అంతా, తన ఫోకస్ అంతా, తన గురి అంతా దాని మీద నిలిచి అటు అడుగులేయడం ప్రారంభిస్తాడో, కరెక్ట్ గా అప్పుడే చూడండి, ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను, ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతని పిలిచెను. ఎప్పుడైతే దేవుని వైపు నువ్వు అడుగులేయడం ప్రారంభిస్తావో అప్పుడు దేవుడు నిన్ను పిలవడం ప్రారంభిస్తాడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే మోషేని దేవుడు 2 సార్లు పిలుస్తున్నాడు. మనం ప్రతిసారి ఇది మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఎప్పుడైనా దేవుడు 2 సార్లు పిలిచాడు, 2 సార్లు రాయించాడంటే అది ఏంటి? చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలా ప్రాముఖ్యంగా దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడని. అబ్రహామా అబ్రహాం అని 2 సార్లు పిలిచాడు, సౌలా సౌలా అని 2 సార్లు పిలిచాడు. ప్రతి చోట సమూయేలుని పిలిచినప్పుడు 2 సార్లు పిలిచాడు. మీరు ప్రతి చోట చూడండి, దేవుడు ఎవరినైనా పిలిస్తే 2 సార్లు పిలుస్తాడు. మోషే అయితే 80 సంవత్సరాల పాటు ఎక్కడా దేవుడు అంటే తెలియని ప్రదేశంలో దాక్కొని ఎక్కడా కనబడకుండా ఉన్నా గానీ ఎవరు చూస్తున్నారంట మోషేని?
దేవుడు చూస్తున్నాడు. దేవునికి ఎవరు వస్తున్నారో తన వైపు పేరుతో సహా తెలుసు. నువ్వు అనుకోవచ్చు, నన్ను ఎవరు చూడట్లేదు, నేను ఎవరు తెలియని ప్రదేశంలో ఉన్నాను, నా చుట్టాలు బంధువులు నా దగ్గర లేరు, నాకు ఎవరు లేని ప్రదేశంలో నేను ఉన్నానని నువ్వు అనుకోవచ్చు. కానీ నిన్ను చూసే వాళ్ళు ఎవరు? దేవుడు. దేవునికి నువ్వు నీ పేరుతో సహా, నీ పరిస్థితులతో సహా, నీ అంతరంగంలో ఉన్న ప్రతి ఆలోచనతో సహా ఆయనకి తెలిసే ఉంది. ఎవరు కృంగిపోవద్దు. నేనున్న స్థితి చాలా నీచమైందని, నేనున్న పరిస్థితి ఎవరికి రాకూడదని మీరు అనుకుంటున్నా, కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. దానిలో నీకెంత బ్లెస్సింగ్ తెలుసా? ఎందుకంటే ఈ భూమి మీద చాలా మందికి ఇది లేదు. ఏం లేదు? దేవుడు చూచే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టి ఈ సృష్టి వైపు తిరిగి ఈ సృష్టిని పూజించే దానిలో చాలా బిజీ అయిపోయి ఉన్నారు. కానీ దేవుడు వాళ్ళని కూడా చూసే దేవుడు. కానీ నువ్వొక్కసారి దేవుని వైపు అడిగేసి చూడు, నువ్వొక్కసారి దేవుని వైపు అడిగేసి చూడు, దేవుడు నిన్ను పిలవడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మోషేనే ఊరికే పిలవలా, రా కొద్దిసేపు మాట్లాడుకుందాం, గాసిప్ చేద్దాం, ఐగుప్తుల గురించి నాకు చెప్పు, ఇశ్రాయేల్ గురించి నేను నీకు చెప్తాననేమి దేవుడు మోషేని దేనికి పిలుస్తున్నాడు? వాడుకోవడానికి పిలుస్తున్నాడు. నువ్వు ఇష్టపడితే, నువ్వు అడుగేయడానికి సిద్ధపడితే దేవుడు నిన్ను వాడుకుంటాడు. కిందకి వెళ్ళి చూద్దామండి అక్కడ ఏం జరుగుతుందో. అందుకతడు చిత్తం ప్రభువా అనెను. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ స్థలము.
నీవు నిలిచిన స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను.
సో దేవుడు చాలా క్లియర్ గా చెప్తున్నాడు, నీవు నిలిచి ఉన్న స్థలము చాలా పరిశుద్ధమైంది కాబట్టి నువ్వు చెప్పులు విడవాలి అని.
పరిశుద్ధ ప్రదేశము.
చెప్పులు విడవడం అనేది ఒక ఐగుప్తీనికి ఎంత నీచమైన స్థితో తెలుసా అండి? చాలా నీచమైన స్థితి. ఐగుప్తీయులు వాళ్ళకు వాళ్ళు ఏమనుకుంటారంటే, ముఖ్యంగా రాజుల కుటుంబానికి చెందిన వాళ్ళు ఏమంటారంటే, మాలో ప్రవహించే రక్తం బ్లూ కలర్ లో ఉంటది, అందుకే రాయల్ బ్లూ కలర్ అంటారు, ఆ తర్వాత బ్లూ బ్లడ్ అంటారు. వాళ్ళందరూ వాళ్ళకు వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే, మేము దేవుడి నుంచి డైరెక్ట్ గా వచ్చాము, మేమే దేవుళ్ళము, మేమే దేవతలము, మా రక్తం మీ రక్తం లాంటిది కాదు, మా రక్తం నీలంగా ఉంటది, మాది రాయల్ బ్లడ్ అని చెప్పుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా, మేం చెప్పులు వదిలేయడం ఏంటి, అంత నీచమైన పని చేయడం ఏంటి. ఇంకా ఫస్ట్ వచనంలో చూడండి, అతను ఏం చేస్తున్నాడు, మందల్ని మేపుతున్నాడు. ఇంకో కల్చర్ ఉంది తెలుసా ఐగుప్తీల్లో. ఐగుప్తీల్లో ఒక హీనమైన విషయం ఏంటో తెలుసా, పశువుల కాపర్లు అంటే వాళ్ళకి అసహ్యం. ఎవరండి? పశువుల కాపర్లు అంటే వాళ్ళకి అసహ్యం. మీరు ఆదికాండం లాస్ట్ అధ్యాయం చూసినట్లయితే యోసేపు మరి వాళ్ళ అన్నదమ్ములందరూ, వారి ఇంటి వాళ్ళందరూ, వాళ్ళ తండ్రి తరపు బంధువులు అందరూ వచ్చినప్పుడు మరి మోషే మరి అక్కడున్న ఫరోకి ఏం చెప్తాడంటే, మా వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ ఎవరు అంటే పశువుల్ని కాసుకునే వాళ్ళు, గొర్రెల్ని మేపుకునే వాళ్ళు అని చెప్తే ఫరో గౌరవించినట్టే పైకి గౌరవించి లోపల అసహించుకొని, మీరు మాలో కలవద్దు, మేము ఉండే స్థలంలో మీకు రావద్దు అని మీకు సపరేట్ గా నేను స్థలం ఇస్తానని గోషెన్ అనే ప్రాంతం ఇస్తాడు. అక్కడ ఓన్లీ ఇశ్రాయేలీలు మాత్రమే వాళ్ళ పశువులు వాళ్ళ మందల్ని అక్కడ వదిలేసి కేవలం పూర్తిగా వాళ్ళని వాళ్ళు శుద్ధీకరించుకొని ఐగుప్తీయులతో కలిసి యాకోబు మట్టి చేయడానికి పక్కకు వస్తారు. సో మీరు ఆలోచించండి, ఇక్కడ రెండు విషయాల్లో దేవుడు మోషేని ఎక్కడ కొడుతున్నాడు?
అహం మీద కొడుతున్నాడు. 80 సంవత్సరాల మీద అహం నిండిపోయింది. చాలా తెలుసు నాకు, చాలా గొప్పింటి వాడిని నేను చాలా నేర్చుకున్నాను, నాలో అన్ని ప్రావీణ్యతలు ఉన్నాయని మోషే గర్వించిన ఆ గర్వాన్ని దేవుడు కొట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 40 సంవత్సరాలు ఫరో ఇంట్లో పొందిందంతా 40 సంవత్సరాలు మిద్యాన అరణ్యంలో కొట్టాడు. సో దేవుడు కొట్టడం మొదలు పెడితే మామూలుగా ఉండదు. రాజు నుంచి సున్నాకు పడిపోయిన మోషేని ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడు, రా నిన్ను నేను వాడుకుంటానని. ఎంత నీచానికి టెస్ట్ చేస్తున్నాడంటే ఐగుప్తి రాజు వంటి వాడిని మందలు మేపేవాడిగా తయారు చేశాడు. ఐగుప్తు రాజు వంటి వాడిని చెప్పులు లేకుండా నా దగ్గరికి రా, నేను చాలా పరిశుద్ధుణ్ణి, నువ్వు చెప్పులు వేసుకొని రావడానికి నువ్వేం రాజు కాదు, నువ్వు చెప్పులు వేసుకొని రావడానికి నువ్వేం దేవునికి సమానం కాదు అని చెప్పి ఈ మోషేకి ఇండైరెక్ట్ గా దేవుడు చెప్తున్నాడు. ఎక్కడా కూడా దేవునితో మనం ఎక్కడా పోలిక పోల్చుకోలేమండి. దేవునితో మనం ఎంత గొప్ప సహవాసం కలిగి ఉన్నా సరే దేవుడు అంతటి వాడే అక్కడి నుంచి ఇక్కడికి మన కోసం దిగి వచ్చాడు, ఆయనే దిగి వచ్చాడు. కానీ మనము ఆయనకి సాటి రాలేము, సరిపోల్చి చూసుకోలేము. ఎందుకంటే మనము అంత పాపంతో నిండిపోయి ఉన్నాం. ఏ పక్క నుంచి పోల్చుకుంటామండి? దేవుడు నాకు ఫ్రెండ్ అని అబ్రహాముతో ఫ్రెండ్షిప్ చేసే అంత గొప్ప మనసు దేవునికి ఉంది. కానీ అబ్రహాము ఎక్కడా లోబడే జీవించాడు. ఆ దేవుడు నాకు ఫ్రెండ్ అని వెళ్ళి అందరు రాజులకి వార్నింగ్ ఇచ్చొచ్చాడా? లేదు, తగ్గే జీవించాడు, లోబడే జీవించాడు. ఇక్కడ మోషే పరిస్థితి కూడా అదే. మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే మోషే ఎంత వరకు తగ్గించుకున్నాడంటే దేవుడు లాస్ట్ కి ఓకే ఓకే నువ్వు ఐగుప్తు ఇంటిలో చాలా పిహెచ్డీలు చేసావు, గోల్డ్ మెడల్ సంపాదించావు, చాలా ప్రావీణ్యుడు అయిపోయావు, ఇప్పుడు నేను పెట్టిన ఈ టెస్ట్ లో కూడా పాస్ అయిపోయావు, చలో నీకు నేను సాత్వికుడు అనే సర్టిఫికెట్ ఇచ్చేశానని మోషేకి చెప్పి దేవుడు నా ఇల్లంతటిలో మిక్కిలి సాత్వికుడు అని ఎవరి గురించి చెప్తున్నాడు? మోషే గురించి. కేవలం అంటే కేవలం ఒక్కటే మోషే చేసింది, తల వంచాడు, లోబడ్డాడు, మాట విన్నాడు. ఎదురు చెప్పాడు ఎక్కడన్నా? నేనెందుకు చెప్పులు తీయాలి, నేనెందుకు మందలు మేపాలి, ఎక్కడన్నా ఎదురు చెప్పాడా? లేదు. మీరు గమనించండి, మనం కూడా నేను తోపు అన్నంత కాలం దేవుడు వాడుకోడు, నాలో చాలా గొప్పతనం ఉంది అన్నంత వరకు దేవుడు వాడుకోడు. దేవుడు ఎప్పుడు వాడుకుంటాడో తెలుసా? నా వల్ల కాదయ్యా, నేనేం చేయలేనయ్యా, నేనేం చేసినా నువ్వు లేకుండా. యోహాను సువార్త 15వ అధ్యాయంలో రాసి ఉంటది, నాకు వేరుగా ఉండి ఏమీయో మీరు చేయలేరు. ఎప్పుడు చేయగలం? ఆయనలో అంటుకట్టబడినప్పుడే. అంటుకట్టబడినప్పుడే ఏంటవుతాం? ఫలిస్తాం. ఫలించటం మాత్రం కాదు, ఆయన ఏం ఆశిస్తున్నాడో తెలుసా? బహుగా ఫలించాలని ఆశిస్తున్నాడు. ఇన్ని సంవత్సరాల నుంచి చర్చకు వస్తున్నాం కదా, ఎన్నో సంవత్సరాల నుంచి మీసాలు మెలిపెట్టి తొడలు కొట్టి మా తాతల తాతల నుంచి క్రైస్తవులం మేము అని చెప్పుకునే కుటుంబాలు మనలో లేవా? ఇన్ని సంవత్సరాల నుంచి ఈ చర్చిలో నేను ఉన్నానని చెప్పుకునే వాళ్ళం మనం కాదా? మిమ్మల్నే కాదండి, నేను కూడా ప్రశ్నించుకుంటున్నా. 2007 సంవత్సరం నుంచి వస్తున్నా ఈ చర్చ్ కని గొప్పగా చెప్పుకుంటా, కానీ మనలో ఫలాలు ఉన్నాయా?
మనలో ఫలాలు ఉన్నాయా? కేవలం అంటే కేవలం మనలో ఫలం ఎప్పుడు వస్తుందో తెలుసా? లోబడినప్పుడు, మాట విన్నప్పుడు, ఆజ్ఞ గైకొన్నప్పుడు మాత్రమే దేవుడు మనకి ఆయనలో అంటుకట్టబడతాం. దేవుడు మనం ఫలించగలుగుతాం. మనం ఫలించటం వలన ఎవరికి మహిమ?
దేవునికి మహిమ.
దేవునికే మహిమ, మనకేం మహిమ లేదు. మనం మహిమపరచడం వల్ల ఏమీ రాదు. మహా అయితే నిన్ను ఒక నెల రోజులు గుర్తు పెట్టుకుంటారు, ఒక సంవత్సరం గుర్తు పెట్టుకుంటారు, తర్వాత నువ్వెవరో ఎవరికి, ఎందుకంటే నీకన్నా గొప్పవాడు ఎవడో వస్తాడు తర్వాత, అందుకే వాణ్ణి గుర్తు పెట్టుకుంటారు.
తెలియదు.
కానీ మనము ఎవరికి లోబడాలి? దేవునికి లోబడాలి.
దేవునికి, దేవుని మాట వినాలి.
ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలి. సో ఈరోజు మోషే ఏమి చేసి సాత్వికుడు అనే మాట పొందుకున్నాడో మనం అందరము చూసాము. ఏమి చేస్తే మనం కూడా అలాంటి పొందుకోగలము అవకాశం దేవుడు ఇస్తున్నాడు. ఎందుకంటే ఏలియా కూడా మీ వంటి మనుషుడే. ఇంకొక మాట చెప్పి ముగించేస్తాను. మోషేని ఏమి ఊరికే ఖాళీగా ఉన్నప్పుడు పిలవలేదేమో దేవుడు. మోషేనే కాదు, ఈవెన్ పిలుచుకున్న ప్రతిసారి కూడా దేవుడు పని చేసే వారినే పిలుచుకున్నారు. ఖాళీగా ఆటలాడుకొని పని పాటలు లేకుండా వీధిలో తిరుక్కొని వాళ్ళని ఎవ్వరూ దేవుడు పిలవలేదు, పిలవడు కూడా. ఎందుకంటే దేవుడికి పని చేసేవాడంటే ఇష్టం. ఎందుకంటే దేవుడు పని చేసే దేవుడు. దేవుడు ఎన్ని రోజులు కష్టపడ్డాడు?
6 రోజులు
6 రోజులు దేవుడు సృష్టిని చేశాడు. అంటే ఆయన పని చేశాడు కంటిన్యూగా, విరామం లేకుండా. ఆయనకి పని చేసే వాళ్ళంటే చాలా ఇష్టం. నీలో అలసత్వం ఉందా? నీలో లేజినెస్ ఉందా? నీలో బద్ధకం ఉందా? పని చేయడానికి నీకు ఇష్టం లేదా అంటే ఈ రోజు చెప్తున్నాను, పని చేయడానికి ఇష్టపడండి. ఎందుకంటే పని చేసే వాళ్ళని దేవుడు ప్రేమిస్తాడు, పిలుచుకుంటాడు. ఎలీషాని ఎప్పుడు పిలుచుకున్నాడండి? దుక్కి దున్నేటప్పుడు.
12 ఎకరాల భూమి,
ఎలీషాకి ఎంత డబ్బులు ఉన్నాయో తెలుసా? ఎన్ని ఎకరాలకు అధిపతో తెలుసా?
12 ఎకరాలు.
మనం మన జీవితంలో ఒక పొలం కొనలేం. అంత గొప్పవాడు ఇంట్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని పనోళ్ళతో దుక్కి దున్నించాలి. కానీ ఎలీషా తన సొంతంగా దుక్కి దున్నిస్తాడు. చేపలు పడుతున్నారండి శిష్యులు, ఊరికేం లేరు.
శిష్యులు.
శిష్యులేమి అడుక్కు తినేవాళ్ళు కాదు. మరి బైబిల్ పండితులు చెప్తారు, ప్రతి శిష్యుడు కూడా చాలా ధనవంతుడు. ఈ రోజుల్లో లాగా ఆ రోజుల్లో వాళ్ళు చేపలు వ్యాపారం చేసేవాళ్ళంట. అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు పట్టిన చేపల్ని ఊరికే కూర్చొని తినేలేదు. వాళ్ళు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పార్ట్నర్స్ వాళ్ళు. సో వాళ్ళు ఖాళీగా లేరు. అంతంత గొప్ప ధనవంతులు బిజినెస్ చేసేవాళ్ళు శిష్యుల్ని పిలిచి ఆయన శిష్యులుగా చేసుకున్నాడు. ఇంకెవరిని పనిచేసేటప్పుడు పిలుచుకున్నాడు? దావీదుని.
దావీదు.
గొర్రెలు మేపేటప్పుడు పిలుచుకున్నాడు. ఇంకెవరిని పిలుచుకున్నాడు పనిచేసేటప్పుడు? ఇంకో మాట చూడండి, అపోస్తుల కార్యాలు లాస్ట్ వర్డ్. ఎందుకంటే పని చేయని వాళ్ళు దేనికి పనికి వస్తారో చూద్దాం. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం.
5వ వచనం చదువుదామండి.
అయితే యూదులు మత్సరపడి
అయితే యూదులు మత్సరపడి
పనిపాటులు లేక తిరుగుకొందరు
పని పాటలు లేక తిరుగు కొందరు దుష్టులను వెంట పెట్టుకొని గుంపు కూర్చి, ఎక్కడికి వచ్చారంట? ఎవరిని తీసుకొచ్చారంట యూదులు?
దుష్టులు పాటలు లేక
పని పాటలు లేకుండా హ్యాపీగా ఇల్లమ్మట ఊరమ్మట ఈదులమ్మట తిరుక్కొని ఉన్నాళ్ళని ఎవరు తీసుకొచ్చారంట?
తిరిగిన
యూదులు ఒక గుంపులాగా చేసి తీసుకొచ్చారంట.
యూదులు తీసుకొచ్చారు.
దేనికో తెలుసా? మీరు పైన 2 వచనాలు చదవండి. అక్కడ పౌలు సీలలు వాళ్ళు సమాజ మందిరాల్లోకి వెళ్ళి వాళ్ళు దేవుని యొక్క వార్తని, సువార్తని ప్రకటిస్తుంటే వాళ్ళని నాశనం చేయడానికి, వాళ్ళను పడగొట్టడానికి, వాళ్ళను పాడు చేయడానికి యూదులే తీసుకొస్తారంట.
ప్రకటిస్తున్నారు.
వీళ్ళు ఎవరో క్రీస్తు అనే కొత్త రాజు గురించి ప్రకటిస్తున్నారు, క్రీస్తు అనే కొత్త దేవుడి గురించి ప్రకటిస్తున్నారు, ఇప్పుడున్న రాజుని వీళ్ళు అవమానం చేస్తున్నారు, కాబట్టి వీళ్ళు చేసేది గొప్ప పాపం అని చెప్పి వీళ్ళని నాశనం చేయడానికి ఎవరిని, పనున్నోళ్ళు ఎవరు రారండి. ప్రార్థనకి వెళ్ళాలి. అప్పుడు మనం ఏం చెప్తాం? లేదండి నాకంతా ఖాళీ లేదు, మా ఇంట్లో ప్రార్థన ఉంది, అంత ఖాళీగా నేను లేను కాబట్టి నేను అలాంటి పనులకు రాను అని చెప్తాం.
ఖాళీ లేదు.
ఇక్కడ కూడా వీళ్ళంతే ఖాళీగా తిరుగుతూ పిలవంగానే 100 రూపాయల కోసం వెళ్ళిపోయారంట. తర్వాత వాళ్ళ పరిస్థితి వేర్లేండి. సో దుష్టుడు వాడుకోవడానికి పనికొచ్చేది ఎవరంటే పని పాట లేనోళ్ళు.
పని పాట లేని
సో ఈ రోజు నుంచి ఒకవేళ పని పాట లేకుండా మనం ఉంటే, పని పాట లేకుండా ఒకవేళ మనం ఉంటే చిన్న పనితో మొదలు పెడదాం, ఖాళీగా కూర్చోవద్దు. దేవునికి మహిమకరంగా ఉండాలంటే, దేవుడు మనల్ని వాడుకోవాలంటే సున్నాలోకి తెచ్చేసాడా బాధపడద్దు. సున్నా నుంచి లేవనెత్తగల దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకు సమర్థుడు. ఎందుకంటే శూన్యంలో నుంచి సృష్టిని చేశాడు.
సమస్తాన్ని.
ఈ సృష్టిలో ఆవగింజంత ఉన్నాం మనం. శూన్యంలో నుంచి ఇంత సృష్టిని చేసిన దేవుడు సున్నాలో నుంచి మనల్ని పైకెత్తడానికి ఏమీ అసాధ్యం కాదు. మనం ఊరికే కొండెక్కేలేం. ఫస్ట్ లోయలోకి వెళ్తేనే కొండెక్కగల సత్తా ఆ పిక్కలకు వస్తుంది. కాబట్టి దేవుడు మనల్ని అలా నడిపిస్తున్నాడు. ఇలా నడిపిస్తున్న దేవునికి మహిమ. దేవుని యొక్క మాట విని దేవుని చేత వాడబడుతూ ఆయన రాజ్యాన్ని మనం అందరము కూడా జతపని వారమే కడదాం. ఈ మాటలను బట్టి ప్రార్థన చేసుకుందాం.